చాలా వరకు లేడీస్కి ఇక్కడ ఇక్కడ హెయిర్ తక్కువగా ఉంటుంది అండ్ జెంట్స్కి ఇక్కడ హెయిర్ తక్కువగా ఉంటుంది అనమాట. సో మనకి న్యూ బేబీ హెయిర్ గ్రోత్ అవ్వాలి అని చెప్పన్నా, లేదంటే మన హెయిర్ యొక్క డెన్సిటీ పెరగాలన్నా, అంటే థిక్నెస్ పెరగాలి అన్నా, హెయిర్ ఫాల్ తగ్గాలి అన్నా మెంతులు the best అనమాట. హలో పీపుల్, నమస్తే, welcome back to my channel Sindhuraj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకో మంచి హెయిర్ కేర్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ హెయిర్ కేర్లో కూడా యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ మన అందరికీ చాలా అందుబాటులో దొరికే మన కిచెన్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే అనమాట. లైక్ ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ అవసరం దీనికి. The best hair care medicine అంటే మెంతులు అని చెప్పొచ్చు. సో మెంతులతో ఈరోజు హెయిర్ కేర్ సిరమ్ అన్న అనొచ్చు, హెయిర్ ప్యాక్ అన్న అనొచ్చు అనమాట ఇది. సో మెంతులు ప్లస్ అలోవెరా అనమాట. అలోవెరా న్యాచురల్గా మన ఇంట్లో ఉంటుంది కదా, మనం మన పెరట్లో పెంచుకుంటాం కదా. సో న్యాచురల్ అలోవెరా తీసుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ చూస్తారు. If in case మీ దగ్గర అలోవెరా చెట్టు లేదు అని అనుకుంటే నార్మల్ మీ ఇంట్లో ఉండే అలోవెరా జెల్ అన్న యూస్ చేయొచ్చు. అండ్ ఓన్లీ 2 ఇంగ్రీడియంట్సే ఉన్నాయి, మెంతులు ప్లస్ అలోవెరా. చాలా సింపుల్ ప్రాసెస్ చేసుకోవడం, బట్ రిజల్ట్ ఇస్తుందా అంటే ఎస్, చాలా ఎఫెక్టివ్ అనమాట. ఈ 2 మాత్రం మన హెయిర్కి చాలా ఎఫెక్టివ్ అండ్ చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. సో హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ థిక్నెస్ పెరుగుతుంది అని అంటే ఆటోమేటిక్గా హెయిర్ డెన్సిటీ పెరుగుతుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది కదా. అండ్ ఇంకా అలోవెరా గురించి చెప్పనక్కర్లేదు. అది మనం ఒక చిన్న ముక్క తీసుకొచ్చి పెట్టేసి దానికి వాటర్ సరిగ్గా పోయకపోయినా కూడా అది కొన్ని డేస్కి చాలా పెద్దగా పెరిగిపోతుంది అనమాట. సో మన జుట్టు కూడా అంతే అనమాట, అలోవెరా అట్లనే పనిచేస్తుంది. అలోవెరా డైరెక్ట్గా యూజ్ చేయడం కంటే అలోవెరాతో ఇంకేదైనా ఇంగ్రీడియంట్ కలిపి యూజ్ చేసుకుంటే మనకి చాలా బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. సో ఈ అలోవెరా ప్లస్ మెంతులు ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా హెయిర్కి అప్లై చేసుకోవాలి అన్నది నేను చెప్తానమాట ఈ వీడియోలో. సో ఫస్ట్ ఏంటంటే మనం మెంతుల్ని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి, ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. ఒక 12 గంటలు 12 అవర్స్ అన్న నానబెట్టుకోవాలి. అండ్ రిమెంబర్, మంచి మెంతుల్ని తీసుకోండి. డేట్ అయిపోయినా ఎక్స్పైరీ అయిపోయిన మెంతులతో ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది. సో మంచి మెంతుల్ని తీసుకోండి. మెంతుల్ని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసేయండి అనమాట. మంచిగా క్యాప్ పెట్టేసి ఒక 3-4 టేబుల్ స్పూన్స్ మెంతులు, మీ హెయిర్ లెంత్ని బట్టి మెంతులు తీసుకోండి. నానబెట్టేసిన తర్వాత next day morning fresh aloe vera gel తీసుకోండి. ఆ ఫ్రెష్ అలోవెరా జెల్ని సైడ్స్కి అంతా కట్ చేసేసి మంచిగా ఉంటుంది కదా లోపల జెల్, అది ఆ మెంతులు ప్లస్ వాటర్ ఉంది కదా మనం నానబెట్టుకున్న వాటర్, సో ఆ వాటర్, మెంతులు అండ్ అలోవెరా జెల్ ఈ మూడింటిని మంచిగా మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి, మంచిగా మిక్సీ పట్టేసేయండి అనమాట. అది మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది కదా, కొంచెం వాటర్ వాటర్ లాగా ఫామ్ అవుతుంది కదా. సో దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ మనం ఇంట్లో యూజ్ చేసే, అంటే నెత్తికి యూజ్ చేసే, వంటలో యూజ్ చేసేది కాదు, కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి ఒక 1 టేబుల్ స్పూన్. అంతే. మన జుట్టుకి మంచిగా అప్లై చేసుకోవాలన్నమాట. మొత్తం పాయలు పాయలుగా తీసుకుంటూ మంచిగా అప్లై చేసుకోవాలన్నమాట హెయిర్కి.
థిన్ హెయిర్ని థిక్ చెయ్యాలి అన్నా, రఫ్ హెయిర్ని స్మూత్ అండ్ సిల్కీ చెయ్యాలి అన్నా ఈ రెండు పనులు మెంతులు చేస్తాయన్నమాట. మెంతులు the best అని చెప్పాలి. మెంతుల్లో ఐరన్ అండ్ ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అది మన హెయిర్కి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట.
అండ్ ఇంకా ఎప్పుడైనా సరే అలోవెరా తీసుకొచ్చిన తర్వాత న్యాచురల్ది డైరెక్ట్గా ఎప్పుడు హెడ్కి కానీ ఫేస్కి కానీ అప్లై చేయొద్దు. ఒక 5 మినిట్స్ వరకు వాటర్లో సోక్ చేసుకోవాలి. వాటర్లో నానబెట్టిన తర్వాత మంచిగా వాష్ చేసుకొని అప్పుడు యూస్ చేయాలన్నమాట.
నేను ఆల్రెడీ చెప్పినట్టు అలోవెరాలో చాలా మంచి వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. బట్ డైరెక్ట్ అలోవెరా ఎప్పుడు కూడా హెడ్కి హెయిర్కి అప్లై చేయకూడదు అనమాట. దాంతోపాటు ఏదన్నా ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేసి అప్లై చేయాలి. నేను ఇక్కడ అలోవెరా జెల్ ప్లస్ మెంతులు, ఓవర్ నైట్ నానబెట్టిన మెంతులు, ఆ వాటర్ కూడా యాడ్ చేసేసేయాలన్నమాట. ఈ రెండింటిని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక 1 table spoon coconut oil add చేసి అంతా మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా చేతితోటి కలిపేసుకున్న తర్వాత మన జుట్టుకి అప్లై చేసుకోవాలి. మన జుట్టుకి అప్లై చేసుకునే ముందు చిక్కులు లేకుండా ఫస్ట్ జుట్టునంతా మంచిగా కోమ్ చేసుకోవాలి, మంచిగా దువ్వుకోవాలన్నమాట, ఎట్లాంటి చిక్కులు లేకుండా. తర్వాత మంచిగా ఇట్లా పాయలు పాయలుగా తీస్తూ అప్లై చేసుకోవాలి. అండ్ ఈ హెయిర్ మాస్క్ని మీరు కంపల్సరీ వీక్కి ఒక 2 టైమ్స్ వాడి చూడండి, రిజల్ట్ మీకు నిజంగా కనిపిస్తుంది. హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. కంప్లీట్గా తగ్గుతుంది అనను, బట్ కొంచెం ఒక 1-2 హెయిర్స్ కనిపిస్తాయేమో మనకు అంతే. చాలా వరకు అయితే తగ్గిపోతుంది 90%. ఇంకా రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే కంప్లీట్గా తగ్గిపోతుంది.
ఇందులో యూస్ చేసిన మెంతులు మన జుట్టుకి, హెయిర్ కేర్కి, హెయిర్ రెమెడీస్లో మెంతులు కనుక యూస్ చేస్తే అది ఒక బంగారం అనే చెప్పొచ్చు అనమాట. అంత బాగా వర్క్ అవుతుంది మన హెయిర్ మీద మెంతులు అనేది. ఎంత పల్చగా ఉన్న జుట్టునైనా చాలా మందంగా చేస్తుంది అండ్ ఫాస్ట్ హెయిర్ గ్రోత్ని ఇస్తుంది అనమాట. చాలా ర్యాపిడ్ ఫాస్ట్ హెయిర్ గ్రోత్ ఉంటుంది. And new baby hair grow అవ్వడానికి కూడా చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
అండ్ పర్సనల్గా నేను ఏదైతే ఫాలో అవుతున్నానో అదే మీకు చేసి చూయిస్తున్నాను. నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతే అది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ నేను చాలా డిఫరెన్స్ చూస్తున్నాను నా హెయిర్లో కానీ నా స్కిన్లో కానీ. నేను చేసే ప్రతి రెమెడీ కూడా చాలా బాగా వర్క్ అవుతున్నాయి.
3-4 మంత్స్ బ్యాక్ ఉన్న నా హెయిర్కి అండ్ ప్రెజెంట్ ఇప్పుడున్న హెయిర్కి నేను చాలా డిఫరెన్స్ అబ్జర్వ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగానే ఇంకా కొన్ని వీడియోస్ కూడా చేశాను కదా, నా ఛానల్ సింధురాజ్ అఫీషియల్లో అప్లోడ్ చేశాను అనమాట. అవే యూస్ చేస్తున్నాను నేను. అండ్ ఇంకా నేను కొత్త కొత్తవి ఏమైనా ట్రై చేస్తే కూడా అది రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు అది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో నేను మంత్కి ఒక 2 or 3 hair packs పెట్టుకుంటున్నాను. దానివల్ల నేను చాలా మంచి రిజల్ట్ చూస్తున్నాను. అండ్ హోమ్ మేడ్ ఆయిల్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అవన్నిటి వల్ల నేను చాలా మంచి రిజల్ట్ చూస్తున్నాను. అందుకని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట.
చాలా మంచిగుంది రిజల్ట్ అయితే. మనం బయట పార్లర్స్‌కి, సెలూన్స్‌కి వెళ్ళి చేయించుకొని, డబ్బులిచ్చి చేయించుకొని అంత సాటిస్ఫాక్షన్ ఉండదు మనకి. అదే మనం ఇంట్లోనే న్యాచురల్ ఇంగ్రీడియెంట్స్‌తో చేసుకొని వాటి రిజల్ట్స్ చూసిన తర్వాత ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటది అనంటే నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాననమాట. సెల్ఫ్ ప్యాంపరింగ్ ఇదంతా. మనది మనం కేర్ తీసుకోవాలి. మన హెయిర్‌కి, మన ఫేస్‌కి కేర్ తీసుకొని అవి మనకు మంచి రిజల్ట్స్‌ని ఇస్తున్నప్పుడు అది ఒక ఆనందం అనమాట. Self pampering is very important. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్‌లో ఇవన్నీ కష్టం అనుకుంటే నేను చూయించేవి కూడా చాలా సింపుల్ రెమెడీస్. వీక్లీ వన్స్ అన్నా, లేదు అనంటే మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ మీకు ఫ్రీ ఉన్నప్పుడు చేసుకోవచ్చు బిజీ షెడ్యూల్ ఉంటే కనక. ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్సే ఈ పొల్యూషన్ వల్ల, ఈ వెదర్ వల్ల. సో, మనకి మన స్కిన్ కానీ ట్యాన్ అవ్వడం కానీ, లేదంటే ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, హెయిర్ రఫ్, డ్రైగా, డల్‌గా, ఫ్రిజీ ఫ్రిజీగా అవ్వడము ఇలాంటివన్నీ కామన్ అయిపోయినాయి అనమాట. బట్ అవన్నీ మనం అట్లనే వదిలేస్తే మనల్ని మనం చూసుకోలేము. అందుకని చెప్పి బయట ఒకరు చెప్పేదానికంటే ముందే మనమే మనం సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. అప్పుడప్పుడు ఇలాంటివి యూస్ చేస్తూ ఉండాలన్నమాట ఇంట్లోనే. సడన్గా ఫంక్షన్స్ are ఏమైనా ఈవెంట్స్ వచ్చినప్పుడు సెలూన్స్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టే బదులు ఇట్లా ఇంట్లోనే న్యాచురల్గా చేసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. చాలా ఎక్కువగా మాట్లాడేశాను కదా! సో మ్యాటర్లోకి వస్తే మంచిగా స్కాల్ప్కి అంతా అప్లై చేసుకోవాలన్నమాట. తర్వాత మన హెయిర్ అంతా కూడా థిక్గా అప్లై చేసుకొని జుట్టు ఎంత పొడవు ఉంటే అంత పొడవు వరకు కింది వరకు మంచిగా అప్లై చేసుకొని కొప్పు కట్టేసుకోవాలి. కొప్పు కట్టేసుకొని ఒక 45 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు అట్లా వదిలేసేయాలన్నమాట. ఇంకా హెయిర్కి మాస్క్ పెట్టుకుంటారు కదా, ఇట్లాంటి హెయిర్ మాస్క్ పెట్టుకున్నప్పుడు అట్లాంటి క్యాప్ ఏదైనా ఉంటే పెట్టుకోండి, లేదు అంటే వదిలేసేయండి. నా దగ్గర లేదు కాబట్టి నేనేం పెట్టుకోలేదు. ఒక 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయాలి మైల్డ్ షాంపూ తోటి. ఆర్ ఎల్స్ మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా కూడా ఫస్ట్ షాంపూని వాటర్లో డిజాల్వ్ చేసి తర్వాత అది హెడ్ మీద పోసుకోవాలన్నమాట. అంతే, హెయిర్ ప్యాక్ అన్నది అయిపోయింది. అండ్ జుట్టు చూడండి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. కర్లీ హెయిర్ అంత ఫాస్ట్గా పెరగదు, బట్ నేనైతే చూస్తున్నాను ఒక 3-4 మంత్స్ నుంచి ఇప్పటికీ నా హెయిర్ డిఫరెన్స్ అయితే నేను అబ్జర్వ్ చేస్తున్నాను అండ్ రిజల్ట్ కూడా నాకు కనిపిస్తుంది అనమాట.
అండ్ ఈ వీడియో, ఈ హెయిర్ కేర్ రెమెడీ మీకు యూస్ఫుల్ అవుతుంది, హెల్ప్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు యూస్ఫుల్ అవుతుంది అని మీరు భావిస్తే please do like, share and subscribe to my channel. And subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి అండ్ ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. Thank you for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye.